నీవు చేస్తున్న ఉద్యోగము నీ ఆనందాన్ని పైన, నీ ఆరోగ్యం పైన ప్రభావితం చేస్తుంది. సహజంగా ఆరోగ్యకరమైన జీవితము, ఆనందకరమైన జీవితము, ఆనందంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, సంతోషం సగం బలం అన్నారు. సో ఈ ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితాలకు మనము సాధారణంగా ఇచ్చే ప్రిస్క్రిప్షన్ ఏంటి? బాగా డబ్బుంటే ఆనందంగా ఉంటారు, లేదు ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటారు. దానికి వ్యాయామం, ఎక్సర్సైజెస్, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, హెల్తీ డయట్, జీవితంలో ప్రొఫెషనల్ సక్సెస్, ఇలాంటి మంచి ప్రమోషను, జీవితంలో అచీవ్మెంట్కి అవకాశం ఉన్న ఉద్యోగాలు, మంచి జీతం ఇచ్చే ఉద్యోగాలు, ఇలా ఉంటే ఆనందంగా ఉంటామని అనుకుంటాం. కానీ Harvard School of Medicine psychiatry department వారు కొన్నేళ్లుగా జరిపిన పరిశోధన చాలా ఆసక్తికరమైన వివరాలను మన ముందు పెట్టింది. ఈ స్టడీ ఏం చెప్తుందంటే, ఆ ఆనందంగా వర్క్ ప్లేస్లో ఉండటానికి, అంటే పనిచేసే చోటు చోటు ఎలా ఉంటే ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే ప్రతి మనిషి ఏదో ఒక పని చేయాల్సిందే, ఉద్యోగాలు చేయాల్సిందే. ఎలాంటి ఉద్యోగం చేస్తే మనిషి ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది, ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది అని చాలా సుదీర్ఘకాలం పాటు చేసిన రీసెర్చ్. ఈ రీసెర్చ్ తెలిపింది ఏంటంటే, socialization at work place, opportunities for making relationships at the work place, connectedness at the work place, ఇవి కీలకం ఆనందంగా జీవించాలి అంటే. ఒక ఆనందకరమైన ఉద్యోగాన్ని కావాలి అంటే ఇవి చాలా చాలా కీలకము అని అంటూ కొన్ని రకాల ఉద్యోగాల గురించి కూడా ప్రస్తావించింది. ఇప్పుడు రాత్రిపూట ఏకాంతంగా ట్రక్ డ్రైవ్ చేసుకుంటూ రహదారుల్లో వెళ్ళే ట్రాన్స్పోర్ట్ వర్కర్స్, అలాగే నైట్ పూట సెక్యూరిటీ గార్డ్స్, రాత్రంతా ఒక్కరే ఉంటారు. తర్వాత డెలివరీ బాయ్స్, ఇప్పుడు టెక్ ప్లాట్ఫామ్స్లో పనిచేసే డెలివరీ బాయ్స్, సో వాళ్ళకు తోటి వర్కర్లతో సంబంధాలే ఉండవు. సో వాళ్ళు ఆ హోటల్కి వెళ్తారు, ఆర్డర్ బుక్ చేసుకుంటారు, తీసుకొచ్చి డెలివరీ చేస్తుంటారు. అలాగే ఆన్లైన్ రిటైల్, ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో పనిచేసేవారు, వీరు ఒక ఆఫీస్లో ఉండరు, ఇతరులతో కలవరు, తోటి ఉద్యోగులు వారితో సంబంధాలు కూడా ఉండవు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఇప్పుడు వారికి వీరికి పరిచయాలు కూడా ఉండవు. సో అలాంటి పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటారు. సో ఇవి లోన్లీనెస్, అంటే మనిషి ఏకాంతంగా పనిచేయడం వల్ల అనారోగ్యకరంగా ఉంటారు, సైకాలజికల్గా మానసికంగా డిప్రెసింగ్గా ఉంటుంది అని. అందువల్ల ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక ఇవాళ మేజర్ ఛాలెంజ్ కూడా అదే. ఎందుకంటే ఆఫీస్కు వెళ్ళడం వల్ల పది మందితో సంబంధాలు, కనెక్టివిటీ వల్ల, రిలేషన్షిప్ బిల్డ్ కావడం వల్ల మనిషి ఆనందంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఎక్కువ కూడా పనిచేస్తాడు. He'll be more productive also. అందుకే ఇవాళ కొన్ని ప్రోగ్రెసివ్ కంపెనీస్ వర్క్ ప్లేస్లో సోషలైజేషన్ కొరకు రకరకాల ఏర్పాట్లు కూడా చేస్తుంటాయి. పిక్నిక్స్, వీకెండ్ పార్టీసు, విహారయాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు, స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెడుతూ ఉంటారు, ఈవెన్ హ్యాంగ్ హ్యాంగ్ అవుట్ హ్యాంగ్ అవుట్కు ప్లేసెస్ పెడతారు, టీ తాక్కుంటూనో లేకుంటే లంచ్ ఆఫీస్లో కలిసి చేయడము, ఇలాంటి రకరకాల ఫెసిలిటీస్ పెడుతుంటారు. So that they can develop relationship with co-workers, co ఎంప్లాయీస్తో సంబంధాలు పెట్టుకోగలుగుతారు. సో ఈ ఇంటరాక్షన్ అనేది మనిషిని ఆనందంగా ఉద్యోగం చేయనిస్తుంది. ఎందుకంటే man is a social animal. మనిషి ఒక సామాజిక జీవి. మనిషి ఏకాంతంగా ఉండలేడు. ఏకాంతంగా ఉండడమే మనిషికి ఇచ్చినటువంటి తీవ్రమైన శిక్ష. అందుకే మీకు గుర్తుండే ఉంటుంది, బ్రిటిష్ కాలంలో శిక్షలు వేయాలంటే అండమాన్ సెల్యులార్ జైల్లో ఏకాంతంగా ఉంచేలా ఉంచేవారు. తీసుకొచ్చి వాడు ఒక్కనే ఒక సెల్లో పడేసేవారు. దాన్ని మించిన భయంకరమైన శిక్ష ఇంకోటి ఉండేది కాదు. ఎందుకంటే ఎవరిని కలిసేది లేదు, ఎవరితో మాట్లాడేది లేదు. అది తీవ్రమైన మానసిక ఒత్తిడికి ఆ వ్యక్తి లోనవుతాడు. సో ఇవాళ చాలా ఉద్యోగాలు ఆ రకమైన పరిస్థితి తీసుకొస్తున్నారు. సో అవి సెల్యులార్ ఉద్యోగాలుగా మారిపోయాయి. సో వాళ్ళ ప్రపంచంలో సైలోస్లో బతుకుతారు, ఎవరితో సంబంధం ఉండదు. సో వాళ్ళ వాళ్ళు ఎవరితో పనిచేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అందుకే వర్క్ ప్లేస్లో పనిచేసే వారే కాదు, ఎంప్లాయీస్ కూడా, కంపెనీస్ యాజమాన్యాలు ఆలోచించాలి, ఉద్యోగులు కూడా ఆలోచించాలి. సో బిల్డింగ్ రిలేషన్షిప్స్ అనేది హ్యూమన్ హ్యాపీనెస్కి ఒక కీలకమైంది. సో నేను ఎంత అచీవ్ చేశాను, నా పని నేను చేసుకుంటూ పోతాను, ఇంత డబ్బు సంపాదించాను అంటే that may be the one yardstick for happiness. కాదని అనడం లేదు, డబ్బు కూడా అవసరమే మనిషికి, ప్రమోషన్ కూడా అవసరమే, ప్రొఫెషనల్ సక్సెస్ అవసరమే, హెల్తీ డయట్ అవసరమే, ఎక్సర్సైజ్ అవసరమే, మంచి నిద్ర అవసరమే. ఇవన్నీ అవసరం లేదని ఎవరు అనడం లేదు, రాంగ్ నోషన్ కూడా రాకూడదు. సో జంక్ ఫుడ్ తింటే ఆరోగ్యం చెడిపోతుంది, ఆనందంగా ఉండవు. సో ఇవన్నీ ఎలా అవసరమో హ్యాపీయర్ లైఫ్కు, హెల్తీయర్ లైఫ్కు building relationship at work place కూడా అవసరం. వర్క్ ప్లేసే కాదు, ఎట్ ఫ్యామిలీ లెవెల్లో కావచ్చు, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కావచ్చు. ఈ రిలేషన్షిప్ ఒక సోషల్ ఈవెంట్స్కి హాజరు కావడము, ఫెస్టివల్స్, కమ్యూనిటీ ఈవెంట్స్ హాజరు కావడము. So this are all part of the healthier life style. ఆరోగ్యకరమైన హ్యాపీయర్ లైఫ్ స్టైల్, ఆనందకరమైన జీవన శైలిలో భాగం. ఎందుకంటే మనలో చాలామందికి ఈ యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉంటారు. ఇంట్రోవర్ట్ ఉంటారు, వారు ఎవరితో కలవరు, ఎస్పెషల్లీ ఈ జనరేషన్, డిజిటల్ జనరేషన్లో ఈ ప్రాబ్లం మరీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే వారికి రిలేషన్షిప్ అంటే ఆన్లైనే, there no physical and social relationship. So పొద్దున్న లేస్తే వాట్సాప్, ఇన్స్టా ఇందులోనే బతుకుతూ ఉంటారు, గంటల తరబడి బతుకుతూ ఉంటారు. So they don't like to do it. మీకు పేరెంట్స్కు చిల్డ్రన్కు మధ్య వాదన జరుగుతుంది, రా బిడ్డ అపార్ట్మెంట్లో ప్రోగ్రామ్ ఉందట అంటే, ఏ నువ్వు పోమ్మా నాకు ఇష్టం లేదు, ఏరా బోర్ అక్కడ అంటారు. సో తల్లిదండ్రులు తల్లిదండ్రులకేమో పిల్లలు చూపెట్టుకోవాలి, పిల్లలు కలవాలంటారు, పిల్లలేమో మాకు బోరింగ్ అంటారు. సో ఈ కాన్ఫ్లిక్ట్, జనరేషన్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. అందువల్ల యంగర్ జనరేషన్ కూడా ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటంటే, మీ అమ్మ నాన్న కొరకు వెళ్ళడం కాదు, అది మీ ఆరోగ్యానికి కూడా చాలా కీలకం. So you have to build relationship. Human nature, human body itself is ఇది ఇదే సోషలైజ్డ్ సాఫ్ట్వేర్ పైన నడిచేటువంటి మానవ ఫిజియాలజీ అది. It's a human psychology. So you have to build that relationship అనేది ఈ study, Harvard School of Medicine study యొక్క కీలకమైన ఫైండింగ్.